గైస్, అందరికీ నమస్తే. ఈరోజు నేను వచ్చేసి కౌశలం ఎగ్జామ్ రాసిన వాళ్ళకైతే రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. ఫస్ట్ విడత అయితే సెకండ్ నుండి నైన్త్ వరకు జరిగింది. సెకండ్ విడత వచ్చేసి డిసెంబర్ ట్వెల్త్ నుండి డిసెంబర్ నైన్టీన్ వరకు అయితే జరిగింది. ఫస్ట్ విడత ఎవరైతే రాసారో వాళ్ళకి ఆల్రెడీ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. రిజల్ట్స్ టోటల్ మార్క్స్ వచ్చేసి హండ్రెడ్. హండ్రెడ్కి minimum marks thirty to forty percent score చేయాలి. Thirty to forty percent minimum marks వచ్చిన వాళ్ళకైతే ట్రైనింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆ ట్రైనింగ్ గురించి అయినా మనకి ఏదైనా జాబ్ వచ్చిందా, ఆపర్చునిటీ, ఇవన్నీ ఎలా చెక్ చేసుకోవాలంటే, మనం ఏదైతే కౌశలం వెబ్సైట్లో మన ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నామో పాస్వర్డ్ పెట్టి దానిలో లాగిన్ అయితే మనకైతే మన మార్క్స్ కనిపిస్తాయి. మన మార్క్స్ కనిపించిన తర్వాత అక్కడ మనకి స్టేటస్ చూపిస్తుంది మన జాబ్ గురించి. మనకి ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తారా, ట్రైనింగ్ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, అది మొత్తం అయితే మనకి కౌశలం వెబ్సైట్లోనే తెలుస్తుంది. వేరే మెసేజెస్ కానీ మెయిల్స్ కానీ ఎలాంటివి రావట్లేదండి రిజల్ట్స్ వచ్చిన తర్వాత అయినా కానీ. ఆల్ అబౌట్ జాబ్ గురించి ఏదైనా అప్డేట్ కావాలంటే మనకైతే ఆ వెబ్సైట్లోనే లాగిన్ అయితేనే మన ప్రొఫైల్ మనకి చూపిస్తుంది. దయచేసి ఎవరైతే ఇంకా రిజల్ట్ చూసుకోలేదో మీ ప్రొఫైల్ ఓపెన్ చేసుకొని కౌశలంలో మీరు లాగిన్ అయ్యి మీ రిజల్ట్స్ చూసుకొని మీకు ట్రైనింగ్ ఇస్తున్నారా లేదా, మీకు మీరు ట్రైనింగ్ ఇవ్వడానికి మీరు సెలెక్ట్ అయ్యారా లేదో అనేది మీరు చెక్ చేసుకోండి. సెకండ్ విడత వాళ్ళకైతే ఇంకా రిజల్ట్స్ రాలేదండి, వాళ్ళకి టైం పడుతుంది వన్ వీక్ దాకా. ఆఫ్టర్ ఎగ్జామ్ రాసిన ఆఫ్టర్ వన్ వీక్కి ఎవరికైనా కానీ రిజల్ట్స్ వస్తున్నాయి. ఫస్ట్ రాసిన వాళ్ళకైతే ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాయి. సెకండ్ రాసిన వాళ్ళకైతే జాన్ ఫస్ట్ జాన్ ఫస్ట్ వీక్లో వస్తాయని స్కీమ్స్ అయినా కానీ వికీపీడియా కానీ ఇలాంటివి అయితే తెలుపుతున్నాయి. దయచేసి మీరు అలర్ట్గా ఉండండి. జాబ్ అయితే ఈ ఆపర్చునిటీ అనేది గవర్నమెంట్ చాలామందికి యూజ్ చే హెల్ప్ చేయడానికి క్రియేట్ చేసింది. ఎందుకంటే thanks for your watching. Next వీడియోలో ఎగ్జామ్ పేపర్ పెడతాను.